జై శ్రీకృష్ణ. తులసి కుదుళ్ళకి తులసి ఆకులు వేసే సమయంలో మరియు కొమ్మలు వేసే సమయంలో, పువ్వులు పూసే అప్పుడు, కాయలు కాసే సమయంలో మరియు పండిపోయి రాలే సమయంలో కూడా తులసి కుదుళ్లకు నీళ్లు పోయడం ద్వారా ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ పాటలో తెలుసుకుందాం. తులసి గోవిందరామ పాట. కుదుళ్ళ తులసికి గోవిందారామ బుదకమొడ్డించుతే గోవిందారామ, కూర్మము తానాలు గోవిందారామ చేసి వచ్చిన ఫలము గోవిందారామ, మొక్కల తులసికి గోవిందారామ ఉదకమొడ్డించుతే గోవిందారామ, మొకలింగ తానాలు గోవిందారామ చేసి వచ్చిన ఫలము గోవిందారామ, ఆకుల్లో తులసికి గోవిందారామ ఉదకమొడ్డించుతే గోవిందారామ, హర్షవల్లి తానాలు గోవిందారామ చేసి వచ్చిన ఫలము గోవిందారామ, జంటల్ల తులసికి గోవిందారామ ఉదకమొడ్డించుతే గోవిందారామ, జగన్నాథ తానాలు గోవిందారామ చేసి వచ్చిన ఫలము గోవిందారామ, పువ్వుల్ల తులసికి గోవిందారామ ఉదకమొడ్డించుతే గోవిందారామ, ఉన్నగిరి తానాలు గోవిందారామ చేసి వచ్చిన ఫలము గోవిందారామ, కాయల్ల తులసికి గోవిందారామ ఉదకమొడ్డించుతే గోవిందారామ, కాశీలో తానాలు గోవిందారామ చేసి వచ్చిన ఫలము గోవిందారామ, పండిన తులసికి గోవిందారామ ఉదకమొడ్డించుతే గోవిందారామ, ఏడేడు లోకాలు గోవిందారామ తిరిగి వచ్చిన ఫలము గోవిందారామ.